Hello hi everyone, welcome back to our YouTube channel KrishiGeethu Vlogs. ఏంటండి మనిషిని కనిపించకుండా చట్నీ చూపిస్తా అని అనుకుంటున్నారా? ఇవాళ వ్లాగ్ అయితే అదేనండి. మేమైతే మా హస్బెండ్ వాళ్ళ విలేజ్కి అయితే వెళ్ళాం. అక్కడైతే గ్రామ పొంగళ్ళు అయితే పెడుతున్నారు అంకమ్మకి పోలేరమ్మకి. ఇది మార్నింగ్ ఇంట్లో పోలేరమ్మకి పెట్టడం అండి. అంటే ఆ అంకమ్మకి పెట్టే రోజు మార్నింగ్ ఇంట్లో పోలేరమ్మకి అయితే పెట్టుకుంటారండి. సొద్ద ముద్ద పొంగలి ముద్ద చేసి అలా పెడతారండి. అది పెట్టేశాక ఈవినింగ్ అయితే 3 గంటల నుంచి ఊర్లో అందరూ కలిసి ఒకటేసారి బయలుదేరి అంకమ్మ మాన్ దగ్గరికి అయితే వెళ్ళైతే పొంగళ్ళు అయితే పెడతారండి. అలా మార్నింగ్ అయితే ఇలా ఇంట్లో పొంగళ్ళు అయితే పెట్టేశారు. ఇంకా ఈవినింగ్ 3కి అయితే అందరూ కలిసి తప్పెట్లు వస్తారండి ప్రతి ఇంటి దగ్గరికి. వాళ్ళు వచ్చాక అందరూ కలిసి ఊరు మొత్తం కలిసి అయితే ఆ మాన్ దగ్గరికి వెళ్తారు. అవి ఆ పొంగల్ని పెట్టే దబర్లు అయితే నెత్తిన పెట్టుకొని అయితే వెళ్తారండి. అలా వెళ్ళాక చెట్టు దగ్గర 3 సార్లు అయితే తిరుగుతారండి. 3 సార్లు తిరిగేశాక అయితే నెక్స్ట్ తర్వాత అయితే పొంగళ్ళు పెడతారండి. ఇక్కడ పొంగళ్ళు పెట్టేదానికి ఆ ఊర్లో వాళ్ళే ముందరే పొయ్యికి ఆ రాళ్ళన్నీ అయితే సిద్ధం చేసి పెట్టారు. అలా చేశాక మనం అక్కడికి వెళ్ళి ఇంకా మనం పొంగల్ పెట్టుకోవడం. ఫస్ట్ వాటికి పొయ్యికి పసుపు కుంకుమ అవన్నీ పూజించి దాని తర్వాత అయితే పొంగల్ పెడతారండి. ఇక్కడ పొంగల్ అయితే మా పిన్ని అయితే నా చేత పెట్టించిందండి. అలా పొంగల్ అయితే పెట్టేశానండి నేను. అంటే ఫస్ట్ ఇలా పొంగల్ దబర పెట్టేశాక అంత లోపల అందరూ మానుకి పసుపు కుంకుమ అయితే పూజిస్తున్నారండి. అలా పూజించేటప్పుడు నేను కూడా ఇక్కడైతే పొయ్యి అయితే మంటేసేసి దాని తర్వాత వెళ్ళి పొంగల్ దబర పెట్టేసి అది మళ్ళీ ఇలా పొంగొచ్చే లోపలైతే నేను వెళ్ళి అక్కడ పసుపు అవైతే పెట్టేసి వచ్చానండి. అంకమ్మ ఎలాగో మా ఎండ నుండి పొంగల్ అయితే మంచిగా అయితే అయ్యిందండి. మంచిగా కూడా పొంగొచ్చింది. దట్ వచ్చే క్లిప్పులు అయితే చూస్తూ ఉందరు. అందులోపల ఇదైతే పెట్టేసుకున్నాము. అంటే అసలు అందులో ఆ రోజు ఫుల్ వానండి. వానబడి ఆ నేల మొత్తం అయితే తడిచిపోయింది. ఆ పక్కన ఒక అత్తమ్మ అంట నాకు ఇంకొంచెం సన్న సన్న పుల్లలు ఇచ్చింది, పెట్టు మంచిగా మండద్ది అని. అలా అంటే పల్లెటూరులో అయితే చాలా బాగుంటుంది అని అందరూ మన అని అనుకొని ప్రతి ఒక్కరూ తీసుకో తీసుకో అమ్మా అని చెప్తే మంచిగా హెల్ప్ చేస్తారు. అలా అయితే ఇలా పసుపు అయితే పెడతా ఉన్నామండి అందరం కలిసి.
అలా అందరినీ వీడియో తీసుకొని వస్తా ఉంటే అక్కడుండే అవ్వ అయితే అందరినీ మంచిగా తీయమ్మ బాగా పెట్టు అని చెప్పింది. అలా వాళ్ళందరినీ వీడియో తీసుకొని వచ్చే లోపల నా పొంగల్ అయితే మంచిగా అయితే పొంగిందండి. అలా అది పొంగేశాక ఇదిగోండి ఇక్కడ నాకు పుల్లలు ఇచ్చిందని చెప్పాను కదా, నన్ను కూడా బాగా తీసి పెట్టమ్మా అని తీస్తుంటే మళ్ళీ వద్దు వద్దు అనింది. ఆల్మోస్ట్ అందరి పొంగళ్ళు అయితే పొంగేసాయండి. అలా అది పొంగే లోపల మళ్ళీ ఇక్కడ అందరూ పసుపు పెట్టేది అయిపోయాక మళ్ళీ కుంకుమ పెట్టేదానికి పిలిచారు. వెళ్ళి అక్కడ కుంకుమ బొట్లు కూడా పెట్టేసి అమ్మవారికి తర్వాత మళ్ళీ పొంగల్కైతే వచ్చామండి. అసలు ఇంక ఈసారి నేను మానుకి కూడా శారీ చీర కట్టామండి. అంటే మాది అంటే ఇది మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కదా, అంటే మా అత్తయ్య వాళ్ళు కూడా పెడతారు. నెక్స్ట్ టైం ఆ వ్లాగ్ కూడా పెడతాను. మాది మా సపరేట్గా పెడతాం, వేరే దగ్గర, ఇక్కడ పెట్టము. అక్కడ అలా నేను శారీ అలా ట్రేపింగ్ చేయడం వచ్చిందండి, అందువల్ల నన్ను కట్టమన్నారు. ఇంక ఈసారి అక్కడ నాకు శారీ కట్టే ఛాన్స్ కూడా వచ్చింది. అమ్మవారికి చీర కట్టేసాం. అంటే రెండు చీరలు అయితే కట్టామండి, ఒకదానిపైన ఒకటి. ఇంకా అలా శారీస్ అన్నీ కట్టేశాక ఇంకా ఆ తర్వాత పూలు పూలమాలలు అన్నీ వేసాక మనం తీసుకెళ్ళిన పూలు పెట్టడం, మనం తీసుకెళ్ళిన కడ్డీలు అయితే వెలిగించడం, అంటే తాంబూలం పెట్టాలండి. ఫస్ట్ తాంబూలం పెట్టేశాక తర్వాత పూలు అవి పెట్టాము. ఇక్కడ చూసారా, ఈ కడ్డీలు వెలిగించడమే నాకు చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. నేను వెలిగించుకొని వచ్చాక ఆ అమ్మాయి వచ్చేసి ఈ మధ్య రీసెంట్గా మ్యారేజ్ అయింది కదండి మా చిన్న మరిదికి వాళ్ళ వైఫ్. తర్వాత మేము ఇద్దరం వెలిగించుకున్నాక తను వెలిగించుకొని కడ్డీలు తిప్పేసుకుంది. అంతలోపల ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి నా కడ్డీలు, అంటే నేను మోర్ దెన్ చాలా తిన్నగా ఎక్కువ పట్టుకున్నానండి. అందువల్ల అది బాగా వెలుగుతుండేసరికి ప్రతి ఒక్కరు వచ్చి నా దాంట్లో పెట్టారు. ఇంకా అలా పెట్టుకుంటుంటే వద్దు అని చెప్పలేం కదా. నా కడ్డీలు చాలా వరకు సగం వరకు కాలిపోయాయండి. బాగా కాలేసరికి అసలు ఆ మంట ఆర్పడమే చాలా కష్టం అయిపోయింది. మళ్ళీ ఎలాగోలా ఆపి మళ్ళీ ఆ కడ్డీలు పొగనైతే ఆపి తిప్పుతా ఉన్నా కానీ చూసారా మన అది అది ఆ మంట అయితే వస్తానే ఉంది, తిప్పే కొద్దీ వస్తానే ఉన్నింది. తర్వాత ఎలాగోలా అయితే ఆపేసేసి అక్కడైతే పెట్టేసి అయితే వెళ్ళానండి. దాని తర్వాత ఇక్కడ పొంగలి పెట్టడం ఎలా అంటే అందరూ వండిన పొంగళ్ళకైతే ఫస్ట్ యాప్మాన్లు అన్నీ తెచ్చి మాన్కి ఎదురుగ్గా వేస్తారండి. మాన్కి ఎదురుగ్గా వేసి దాని మీద ఒక పంచేసి తర్వాత అందరూ వండిన పొంగల్ని అయితే అక్కడ ఉంటారు కదా ఐరన్ వాళ్ళు, వాళ్ళు తెచ్చి వేస్తారండి.
ఐరన్ వాళ్ళంటే మీకు అర్థమై ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మనం ప్రొనౌన్సియేషన్ చేయకూడదు ఇప్పుడు, అది కూడా పెద్ద తప్పు. సో అందుకని వాళ్ళు తెచ్చి వేస్తారు. వాళ్ళు తెచ్చి వేసాక తర్వాత ఊర్లో అందరూ కలిసి మళ్ళీ ఆ పొంగల్ని ముద్దలాగా చేసి దానికి బొట్టులు అవి పెట్టయితే మళ్ళీ దాన్ని పూజ చేస్తారండి. ఇంత లోపల చూసారా, అమ్మవారికి అయితే గాజుల్ని అల్లి, అంటే అందరూ తీసుకెళ్తారు కాబట్టి అది ఒకటే దారంకి వేస్తే జారుతాయని అది మాలలా కట్టయితే మళ్ళీ వేసి కడుతున్నారండి. సో అలా కట్టేశాక అంత లోపల ఇక్కడ అవన్నీ పెట్టారండి. ఇక్కడ సాంబ్రాణి బొగ్గులు అవన్నీ పెట్టి చూసారా, పొంగల్ని అయితే ముద్ద చేశాక దాన్ని మళ్ళీ పూజిస్తారు. పసుపు కుంకుమ అన్నీ వేసి పూజించాక దాని తర్వాత ఒక్కొక్కరు కొబ్బరికాయలు కొట్టేసి సాంబ్రాణిలు అన్నీ వేసి చేస్తారండి. దాని తర్వాత నేను అందరూ వెళ్ళేశాక దాని తర్వాత నేను మా హస్బెండ్ కూడా వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. కొట్టేశాక అలా మేము కూడా సాంబ్రాణి అయ్యేసి దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. దాని తర్వాత మా చిన్న మరిది అండి, మొన్న కొత్తగా రీసెంట్గా పెళ్ళైన మా చిన్న మరిది అండ్ మా చెల్లెలు, చెల్లెలు అంటే చిన్న చెల్లెలు చిన్న మరిది, అలా వాళ్ళది కూడా అయిపోయాక నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ మేనమ్మ వాళ్ళు, అంటే మా బాబాయ్ అండ్ మా పిన్ని అండ్ మా సిస్టర్ అందరు వరుసగా వచ్చేసి అందరం పెట్టేసాము. దీంట్లో లాస్ట్లో అయితే మీకైతే ఒకరినైతే చూపిస్తాను. ఒకరంటే ఎవరో కాదు, మీ అందరికీ తెలిసిన పర్సనే. ఆ పర్సన్ మొక్కద్ది, ఎలా మొక్కద్దంటే అసలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు అసలు మేమే షాక్ అయిపోయాము అలా మొక్కుతుంటే. ఇలా ఈసారి అయితే మా పెద్ద మరిది అండ్ మా పెద్ద చెల్లెలు అండ్ మా తమ్ముడు అందరూ అయితే మిస్ అయిపోయారండి. మేబీ నెక్స్ట్ టైం అందరం కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు నేను చెప్పిన పర్సన్ అయితే వచ్చేస్తుంది.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఆ పర్సన్ అయితే ఎవరో కాదండి, నా కూతురే. కాకపోతే పెట్టేటప్పుడు చాలా ముద్దు ముద్దుగా ఉండింది. కాకపోతే ఆ వయ్యారం చూసి అందరూ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరం అయితే నవ్వుకున్నాము. మా అత్తయ్య అయితే వంగి వంగి మొక్కు అంటే అలా అలా వంగకుండానే మొక్కుంటా వెళ్ళిపోయింది. అలా పొంగళ్ళు అందరూ అయిపోయినాక ఇంకైతే అందరూ కోళ్ళు కోసేవాళ్ళు అవైతే స్టార్ట్ చేశారండి. అవి స్టార్ట్ చేసేటప్పుడు లేడీస్ని అయితే ఉంచరు. అలా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నానండి. Do like, share and subscribe my YouTube channel friends. See you next vlog. Bye.